నాకు
Hi hello friends, welcome back to our channel Veni two three one vlogs.
అరే
Friends, ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోదు. Please support me. So yes friends, ఇది వచ్చేసి sunday రోజు వ్లాగ్ అనమాట. మా పిల్లలు చూడండి ఎంత దర్జాగా వాళ్ళిద్దరు కూర్చొని క్యారమ్స్ ఆడుతున్నారు. వాళ్ళ నాన్నని తినిపిమని ఆర్డర్లు వేసారు అనమాట. అందుకు మా కిరణ్ పొద్దున్నే లేచి తను తింటున్నాడు. నువ్వు తింటున్నావా? పిల్లలకు తినిపిస్తున్నావా?
అప్పుడప్పుడు
అప్పుడప్పుడు నువ్వు కూడా తింటున్నావా? నేనైతే దోశలు వేస్తూ ఉన్నాను, వీళ్ళు తింటా ఉన్నారు. ఇది sunday మార్నింగ్ వచ్చేసి ఇట్లా నడుస్తూ ఉంది మా ఇంట్లో అయితే.
ఎర్రా
ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది,
నోరు తెరువు నాన్న, పచ్చడి దాని మీద పడుతుంది కదా
టెన్ థర్టీ అవుతుంది. సో బెడ్లో అన్నీ తీసేసామన్నమాట.
తెలియదు.
పిల్లలు టాయిలెట్ పోస్తూ ఉన్నారు. టాయిలెట్ పోయడం వల్ల అన్నీ బయట పెట్టేసాము, స్మెల్ వస్తున్నాయి అందుకనేసి బయట పెట్టేసాము.
ఎర్రా
ఆనియన్ లేదు, టమాటా లేవు, ఏం లేవు. పుట్నాలతో పుట్నాలు అలాగే పల్లీలు, పచ్చిమిర్చి, సాల్ట్ ఇవన్నీ వేసి పచ్చడి అయితే చేశాను. ఎంతమందికి తెలుసు ఈ పచ్చడి అనేది నాకైతే చెప్పండి. బాగుందా పచ్చడి? సూపర్ ఉందా? సో నేను వాళ్ళకి వేసాను, ఇప్పుడు మా ఆయన నాకు వేస్తూ ఉన్నారు దోశ. నేను తింటా ఉన్నాను అనమాట. ఇది లెక్క ఎట్లుంటుంది అట్లుంటుంది. మరి ఏమనుకున్నావు?
పెడతా సబ్స్క్రైబర్స్కి లైక్స్కి సబ్స్క్రైబ్ చేస్తా.
ఒకరికి ఆ లైట్ ఫోకస్ అంతా పడుతుంది కింద. హెల్పింగ్ అనమాట sunday రోజు. Sharing is caring. ఇదిగోండి మా వారు వేసిన దోశ. డి సెక్షన్ ఉందానే?
నీకు
పైన section.
కాదు, మీ టీచర్ పేరు ఏం పేరు?
Lalitha teacher, Haritha teacher, Lalitha, Haritha, Lalitha,
Haritha టీచరా? Haritha, లలితనా?
లలితనా? హరిత అన్నట్లు లలిత అన్నట్లు.
లలిత టీచరా? ఆ టీచర్ నచ్చిందా నీకు?
Lalitha teacher గారు. అన్న నేను ఆ క్లాస్కి వెళ్తున్నప్పుడు అన్న
ఐస్ క్రీమ్కి వెళ్ళేటప్పుడా?
క్లాస్కి ఆ క్లాస్కి వెళ్తున్నప్పుడు
కొరుకు దాన్ని, కొరుకు కొరుకు
క్లాస్కా?
ఆ క్లా
కొరుకు కిరణ్, కొరుకు కిరణ్
కొరుకాను నేను, కొరుకాను. పప్పు పెడుతుంది,
నేను కోరుకుంటారా?
దీన్ని
పప్పు పెడుతుంది.
కొరుకు దాన్ని దాన్నే కొరుక్కుంటుంది. కాదు misheetha, చాక్లెట్ ఏం చెప్పింది నీకు?
ఇచ్చుడు చాక్లెట్ ఏం చెప్పిందంటే, అమ్మ చేద్దామే ఉండు, ఎక్కడ పోకు, ప్లాన్ సక్సెస్ అయిందా?
అన్నం తిన్నావా? కూర తిన్నావా?
ప్లాన్ సక్సెస్ అయిందా అంటే ఏంది?
అంటే ప్యాను మంచిగా ఉండాలి.
ఆ. అమ్మో.
ప్యాన్ మంచిగా ఉందా?
ఉమ్.
నువ్వు అన్నం తింటావా? పప్పు తిన్నావా? అన్నం పప్పు తిన్నావా?
ఆ.
అన్నం పప్పు.
కాదు, నీకెవరంటే ఎక్కువ ఇష్టం, అమ్మనా నాన్న?
నానమ్మ.
ఒక్కరే చెప్పు.
నానమ్మ.
ఉహుం, ఒక్కరే చెప్పాలి.
అమ్మ.
ఆ?
నాన్న నాన్న.
నిజం చెప్పు, ఎవరు ఇష్టం? ఒక్కరే.
నాన్న.
ఆ?
నాన్న.
అమ్మ?
అమ్మకు ఇష్టం.
ఒక్కరే.
టూ ఇష్టం నాకు.
ఆహా, ఎక్కువ ఎవరు ఇష్టం చెప్పాలి.
టూ ఇష్టం.
ఎక్కువ ఎవరు ఇష్టం?
టూ ఇష్టం. టూ ఇష్టం.
అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
టూ ఇష్టం.
ప్యాన్ ప్యాన్
టూ ఇష్టం.
గుద్దుతా. అది టూ ఇష్టం అంటుంది, నువ్వు ఎందుకు అంటున్నావు అట్లా?
ప్యాన్.
టూ ఇష్టం. టూ ఇష్టం.
చూడు, మీ నాన్న కుళ్ళు కుళ్ళుపోతాడు మీ నాన్న.
టూ ఇష్టం. అంటే నువ్వు ఇష్టం, నువ్వు ఇష్టం.
అవును,
ఉమ్. కాదు, ఒక్కరే చెప్పు, అమ్మ ఇష్టమా నాన్న ఇష్టం?
నాకు అమ్మ నాన్న ఇష్టం.
ఒక్కరే.
అమ్మ నాన్న అన్న.
ఆ,
అమ్మ నాన్న అమ్మ.
ఇష్టమా?
అమ్మ నాన్న అన్న నేను.
నాకు అన్న అంటే ఇష్టం.
నాకు నాన్న అంటే ఇష్టం.
ఇప్పుడు అమ్మ?
అమ్మ నీకు అన్న అంటే ఇష్టం. సారీ దేవరా, ప్లీజ్ దేవరా, నన్ను క్షమిస్తావరా.
యాడ్ చేసుకునేవన్నీ నువ్వు పిసుకుతున్నావు ఇప్పుడు గట్టిగా.
అబ్బా, అయ్యయ్యో, misheethaకి ఏమైపోయింది?
ఏం కాదు.
కళ్ళు తిరిగి పడిపోవాలి నాన్న అట్లా అంటే. ఏ, పడిపో, కళ్ళు మూసుకో.
చెప్పురా నువ్వు ఇప్పుడు, చెప్పురా రే. నువ్వు ఇక్కడ చూడు, చెప్తే పిసుకుతా నేను గట్టిగా చెప్తాను. ఇందాక చెల్లిని పిసికినా కళ్ళు తిరిగి కింద పడింది, నువ్వు పడతావు ఇప్పుడు. సైకిల్ సైకిల్ ఎందుకు కొనిచ్చినా నీకు?
పిసుకో తొక్కుకోవడానికి
ఉండు.
మీ ఫ్రెండ్స్ ఉంటే తొక్కుకోవాలి, లేకపోతే లేదు చెప్పు.
నా చేతులు
ఫ్రెండ్స్ ఉండేటప్పుడు తొక్కుకోవాలి, లేకపోతే వద్దని చెప్పి చెప్పు. మీ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు తొక్కుకోవాలి, లేకపోతే లేదని చెప్పానా? మరి ఎందుకు వచ్చావు పైకి? చెప్పు, చెప్పురా ఎర్రం.
ఎండాకాలం తొక్కద్దన్నావు కదా, ఎండాకాలం అని చెప్పినావు కదా, ఎండాకాలం సైకిల్ తొక్కదు కదా, పేరైతుంది కదా అని చెప్పినావు.
ఏంది ఎండ ఎక్కడుందిరా?
ఏ ఉంది ఇప్పుడు.
ఎండ ఎక్కడుందిరా?
ఇప్పుడు ఎండ వచ్చింది. మారిపోతా. నువ్వు నడిపించుకో.
సైకిల్ తొక్కుకోవాలంటే బిల్లప్పడ చెత్త పేపర్ లేకొచ్చి చెత్తను
కాదు, పోయిన జన్మలో ఏడు చెత్త ఏరుకునేటోడు అనుకుంటా. అరే ఏయ్ చెల్లి తంతున్నావు కాదురా. జున్ను పోయిన జన్మ చెత్త ఏరుకునేటోనివా నువ్వు? లక్షణాలు అన్నీ అవే కనిపిస్తున్నాయి జున్నుగా.
సరే పోలీస్.
అవునంటనే వాడు. సో ఎస్ ఫ్రెండ్స్, ఇక్కడైతే నా పాప ముద్దుగా రెడీ అయిపోయింది. ఇది పాప చూపి చూపి చూడు. ఆహా, ఇది ఇక్కడ చూడు,
చూడు, అయితే ఎవ్వరు తెలియకుండా ఎట్లా ఎత్తుతుంది తల్లి? Hello hello,
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. వన్ ఇయర్ బర్త్డే డ్రెస్ అనమాట ఇప్పుడు వేసుకుంది చూడండి. స్టిల్స్ ఇస్తున్నావా ఫొటోస్కి? ఫొటోస్ దిగమంటే ఇట్లా స్టిల్ ఇస్తా ఉంది చూడండి. కాలు చూడు. మిషిత ఎవరు చెప్పినా అట్లా పెట్టుకోమని?
ఈరోజు వచ్చాను నేను.
నేనా గలీజ్
వచ్చిన ఎవరో ఒకరు వస్తారు.
నాన్న చెప్పిండా ఈ డ్రెస్ కావాలని ఇప్పుడు ఏడ్చి మరీ వేయించుకుంది అనమాట. ఇది తన ఫస్ట్ బర్త్డే డ్రెస్.
ఇది ఆల్రెడీ కరెక్ట్ బిల్డింగ్ కరెక్ట్ పెట్టాలి.
చాలా బాగున్నావు మిషిత.
నుంచి వారం రోజుల నుంచి రెస్ట్ లేకుండా నైట్ హోటల్కి రావడం, పండుకోవడం, మళ్ళీ పొద్దున్నే ఆరు గంటలకల్లా వెళ్ళడం, అదే ఉంది.
ఫోటో ఫోన్ మాట్లాడుతున్నా మామయ్య.
సో ఇక్కడ వచ్చేసి మేము రెగ్యులర్గా ఇక్కడే ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకుంటాం అనమాట. సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి రెగ్యులర్గా ఇక్కడ నుంచి ఐస్ క్రీమ్ తెస్తూ ఉంటాము. తర్వాత వచ్చేసి పిల్లలని తీసుకుని ఐస్ క్రీమ్ ఇంట్లో పెట్టేసి ఇంకా తర్వాత మళ్ళీ పిల్లలని పార్క్ అయితే తీసుకొని వచ్చాము.
మెల్లగా మిషిత.
పిల్లలకి వస్తే ఆడుకుంటారు అనేసి, వాళ్ళకు కూడా కొంచెం రిలాక్సింగ్గా ఉండాలి కాబట్టి. ఎప్పుడు ఇంట్లో ఉంటే నాలుగు గోడల మధ్యలో ఇక్కడ పిల్లలు చాలా తక్కువ ఉంటారు. గల్లీలోకి వెళ్తే ఆడుకోవడానికి ఉంటారు కానీ మా పిల్లలు వెళ్ళరనమాట ఎక్కువ. అందుకని సండే సండే అలా మాకు తోచినప్పుడల్లా పార్క్ అలా తీసుకెళ్తూ ఉంటాము, పిల్లలతో ఆడుకుంటారు అనేసి.
పొట్టి సాధించినావు. ఆహా సూపర్. వీళ్ళకి ఇన్నోటి ఉండేసరికి ఏది ఆడుకోవాలో అర్థమవుతుంది. ఈ దగ్గర నీకు తెలుసా?
కింద చూసాం మేము.
ఎప్పుడు? అవునా?
సో సెవెన్ థర్టీకి అంతా ఇంటికైతే వచ్చేసాము పిల్లలని తీసుకొని. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మండే స్కూల్ అయితే యాజ్ it is ఉంటుంది కాబట్టి పిల్లలకి లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి కాబట్టి నేనైతే నెక్స్ట్ డేకి అయితే ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటా ఉన్నాను. చిక్కుడుకాయ అయితే చేశాను, చిక్కుడుకాయ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా సినిమా చూస్తూ అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అన్నమాట.
చేపల పులుసు.
ఇప్పుడు టైం వచ్చేసి ఈ టైంలో తీసుకొని వచ్చారు, ఎయిట్ థర్టీకి అట్లా తీసుకొని వచ్చారు. ఇప్పుడైతే వేస్తూ ఉన్నా. యాక్చువల్లీ ఈరోజు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే భోజనం చేసాము ఆఫ్టర్నూను. చేపల పులుసు చేశారు వాళ్ళు కూడా. ఇదిగోండి మా అత్తమ్మ వాళ్ళు, అంటే ఇది కూడా నేనే చేశాను కింద
జున్నుదా?
ఉందన్నమాట. మా అత్తమ్మ వాళ్ళు వేసి ఇచ్చారు చేపల పులుసు.
జున్ను.
పిల్లలు ఫ్రై మంచిగా తింటున్నారు అనేసి మళ్ళీ మా ఆయన ఇప్పుడు ఎయిట్ థర్టీకి మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకొని వచ్చారు, పిల్లలు మంచిగా తింటున్నారు అనేసి. అందుకే ఇప్పుడు ఈ టైంలో ఫ్రై చేసి చేపల పులుసు అయితే వేస్తూ ఉన్నాను. ఆల్రెడీ వాళ్ళు అక్కడ తింటా ఉన్నారు, ఇదిగోండి తింటా ఉన్నారు. నేను ఇక్కడ చేస్తూ ఉన్నా. చేపలు ఏం చేసారు Sunday స్పెషల్, మీరేం చేసారు అనేది నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? ఇది Sunday రోజు వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, do share and comment, subscribe Veni two three one vlogs. Please support me please.